చూస్తున్నారు కదా, తినేస్తున్నా. ఈ రోజు అయితే చికెన్ పకోడీ చేసుకున్నాము. మా ఇంట్లో అయితే మా అబ్బాయి, అమ్మ కార్తీక మాసం ఇంకా అవ్వలేదా, అరే నువ్వు కావాలని చెప్పరా చేసి పెడతాను, వదిలే అమ్మ పర్లేదు అన్న వాళ్ళకి నోరూరుతూ అప్పుడప్పుడు గుర్తుకొచ్చేసి మధ్యన బిర్యానీ వేసేసారు పొట్టలో. కాకపోతే ఇదిగో నేనైతే ఈ రోజు చేశాను అనమాట, చికెన్ పకోడీ వేసాను. చికెన్ పకోడీనే కాదు బగారా రైస్ చేసుకున్నాం. చిట్టి ముత్యాల రైస్ తీసుకొచ్చుకుని దాంతో బగారా రైస్ చేసుకున్నాం. ఇంకా గ్రేవీ కర్రీ చేశాను. పులావు బిర్యానీ అవన్నీ ఇంకా స్పైసెస్ ఎక్కువ వేస్తారు కదా, దీనిలో కూడా వేసుకుంటారు బగారా రైస్ లో కూడా, కానీ పర్వాలేదు కదా. ఇంకా అందుకని బగారా రైస్ ఎంచుకున్నాను. ఇంకా చూస్తున్నారు కదా, నేనైతే నేను స్టవ్ దగ్గర ఉన్నాయని సైడ్కి పెట్టేసుకుంటున్నాను చేద్దామని. ముందుగా చూస్తుంది అల్లం చిన్నులపాయలు. వాటి పేస్ట్ కోసం అయితే నేను ఒక్కొక్క కేజీకి ఎంత కావాలో ఒక్కొక్క ఇలా పెట్టుకున్నాను నాకు ఐడియా కోసం. అల్లం పేస్ట్ నేను వేసి పెట్టుకోను, అప్పుడప్పుడే మిక్సీ చేసి వేసుకుంటాను కూరలోకి. కాకపోతే నాకు ఈసారి చేసి పెట్టుకోవాలనిపించింది. ఇవన్నీ కలిపి ఒక దానిలో వేసి మిక్సీ వేసేస్తా. అల్లం చిన్నులపాయ పేస్ట్ ఎప్పుడు చేసుకోలేదు కదా, అందుకని నేను అది పావు కిలో అరకిలో అని కాకుండా నేను ఇంకా ఒక వన్ కేజీ చికెన్కి అయితే ఎంత ఎంత పడుతుందో ఒక పాగుల్లాగా పెట్టుకుని మిక్సీ చేస్తున్నా. చిన్న మిక్సీ జార్లో సరిపోద్ది అనుకున్నా కానీ సరిపోలేదు. మీడియం సైజ్ దానిలో తీసుకొచ్చేసి మొత్తం వేసేసి ఒకసారి గ్రైండ్ చేస్తా. దీనిలోనైతే నిల్వ ఉండటం కోసం అయితే ఫ్రిడ్జ్ లోనే పెట్టి ఉంచుతాను. అయినా కూడా దీనిలోకి పసుపు వేసుకోవాలి. ఫ్రిడ్జ్ లో పెట్టున్నా కూడా జాగ్రత్తగా వాటర్ తగలనీయకుండా పొడిగా వాటిని గ్రైండ్ చేసి పెట్టుకుంటేనే టేస్ట్ ఇంకా మారకుండా ఉంటుంది. పసుపు కాస్త ఎక్కువే పడినట్టుంది, కాకపోతే ఏం పర్వాలేదు, కూరలో తగ్గించుకోవచ్చు. ఇంకా ఆయిల్ కూడా వేసుకుంటున్నాను, ఆయిల్ కూడా అప్పుడు కూరలో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకా ఏంటంటే ఇవి సాల్ట్ కూడా వేసుకోవాలి, గల్లుప్పు వేస్తున్నాను. ఇంకా వీటి వలన అది పాడవదు, స్మెల్ కూడా టేస్ట్ అయినా ఏది మారకుండా ఉంటుంది. నిల్వ ఉంచుకుంటే గాజు సీసాలో పెట్టుకుని స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్ లో పెట్టేసుకోవచ్చు. కూరల్లోకి నాన్ వెజ్ అయితే తక్కువేను, ఇంకా వేసుకోవాలంటే చిన్న చిన్న తక్కువ తక్కువ తెచ్చుకుంటాం కదా, అందుకని మిక్సీ వేయాలన్నా కూడా అది కొంచెం కొంచెం కుదరట్లేదు. ఇది వేసి పెట్టుకోవాలనిపించింది ఈసారి అయితే. ఒకసారి అయితే కొన్ని కూరల్లోకి ఆ ఇంకా కొంచెం చిన్న పిక్కనేమో మిక్సీ వేద్దామని చెప్పి కావాలని నేను దాన్ని చేసుకుని పప్పు గుత్తితో ఇలా వేసేస్తుంటాను. మిక్సీ వేయడం అయిపోయింది. తీయంగానే అసలు ఆ స్మెల్ అయితే చాలా బాగుంది. టే అంటే కరెక్ట్ గా సాల్ట్ అవన్నీ సరిపోతేనే ఇంకా బాగుంటుంది, నిలవ ఉంటుంది అని చెప్పి ఒకసారి టేస్ట్ చూస్తున్నా. టేస్ట్ చూడని అవసరం లేదులే. టేస్ట్ కూడా చూడటం వల్ల ఏంటంటే నెక్స్ట్ కూరలో మనం వేసినప్పుడు సాల్ట్ ఎంత వేసుకోవాలో ఒక ఐడియా ఉంటుంది, చూసుకోవడం కూడా బెటరే. ఇవి గాజు సీసాలు జాము ఉన్నాయి, ఇంకా వాటిలోకి అయితే సరిపోయింది, వాటిలో పెట్టుకున్నా. నెక్స్ట్ కూరలోకి అయితేనేమో వేసిన జార్లోనే కొంచెం ఉంచేసుకున్నాను. ఇక చికెన్ అయితే కడగాలి కదా, అందులోకి పసుపు వేసేసుకున్నాను, చికెన్ మొత్తం వేసుకున్నా. ఈ వాటి కోసం అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నాను వాటిలోకి. ఇంకా కడిగేసుకుందాము నీట్ గా. సరిగా చికెన్ కడిగేటప్పుడు పసుపు కానీ కల్లుప్పు కానీ వేసుకుని కడుక్కోవాలంట, ఎందుకంటే అవి వాటిని చికెన్ కదా, అది పచ్చిది మనకి తెచ్చేసుకుని వండుకుంటూ ఉంటాం. వాటికి కూడా కొన్ని దోషాలు కూడా రావంట, అంటే చిన్న చిన్న ప్రాణుల్ని ఇలా చంపుకుని తింటున్నప్పుడు వాటి నుంచి ఇవి రాకుండా ఇవి కూడా వేసుకుని కడిగి పెట్టుకుని వండుకుంటూ ఉండాలి. ఇంకా గ్రేవీ కూర కోసం అయితే నేను కొంత చికెన్ వేరు చేసి కొంచెం పకోడీ కోసం అయితే మెత్తగున్న ముక్కలు తీసి పక్కన పెట్టుకున్నాను. గ్రేవీ కూర కోసం అయితేనేమో కొన్ని ముక్కలు వేసేసి అందులోకి వేసి పసుపు వేసి ముక్కలు వేసేసాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్నా. పకోడీ కోసం అయితేనేమో ఒక గిన్నె తీసుకున్నాను, శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ అంతా వేసుకున్నా. వాటిల్లోకి అయితే ఒకటి వేద్దాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా. ముందుగా చేస్తాం కాబట్టి మరీ ఎక్కువ తక్కువ అని కాదు, చూసుకుని సుమారు ఎంత సరిపోతుందో అంత వేసుకోండి. సరి సాల్ట్ కూడా చూసుకుని వేసుకోండి. కారం కూడా మీరు ఎంత స్పైసెస్ తింటారో అంత వేసుకోండి. అయితే ధనియాల పౌడరు, ఇంకా దీన్ని కూడా వేసుకుంటున్నా, కొంచెం టేస్ట్ ఎక్కువ వచ్చింది ఇలా వేసుకోవటం వల్ల. ఇవన్నీ కొంచెం గరం మసాలా కూడా వేసుకున్నా. ఇంకా నేను కొంచెం మిరియాల పొడి కూడా వేసుకుంటున్నాను, ఎందుకంటే వీటి వల్ల నేను ఎక్కువ గరం మసాలా ఎక్కువ మరీ ఎక్కువ యూజ్ చేయను, అందుకని మిరియాల పొడి అయితే కంపల్సరీ వేస్తూ ఉంటా కొన్నిట్లో. మిర్చి అవన్నీ వేసి వేసుకుంటున్నా, కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఆనియన్స్ పొడవు కట్ చేసుకున్నాను కదా, అవి ఎక్కువ వేయలేదు, కొన్ని వేసుకున్నా. ఇంకా కొంచెం పసుపు వేసుకున్నాను. ఇంకా ఈ కూరలు మూత పెట్టి ఉంచాను కదా, చూద్దాం ఎలా ఉందో. ఈ కూర అయితేనేమో నీళ్ళంతా వచ్చేస్తున్నాయి బయటికి. ఇప్పుడే గరిటె పెట్టి తిప్పుకోవాలి. చికెన్ ఏం కానీ గరిటె పెట్టి తిప్పుకోకూడదంట చికెన్ కూరలో. మనం బాండీలు వేసి కూర అవుతున్నప్పుడు వెంటనే కూడా సాల్ట్ వేసుకోకూడదంట. ఇట్లా ఉడికిపోయినట్టుగా ఉన్న తర్వాతనే సాల్ట్ వేసుకోవాలి. చికెన్ పకోడీలోకి అయితే కొన్ని కలపాల్సిన ఉన్నాయి. వాటిని అయితే పెరుగు వేసుకున్నా. పెరుగు తర్వాత ఇంకా అదేంటది కార్న్ ఫ్లోర్ వేసుకుంటున్నాను.
వీడియోలో
కార్న్ ఫ్లోరే చెప్తున్నారు. ఇంకా శనగపిండి కూడా చెప్పారులే. ఇంకా నిమ్మకాయనైతే చెయ్యడ్డం పెట్టేసి పిండుకున్నాను, గింజలు పడకుండా. వాటిని అయితే ఇంకా పక్కన వేసేసుకుని కార్న్ ఫ్లోర్ అయితే వేసుకుంటున్నాను. సరిపోను ఒక త్రీ స్పూన్స్ వేసుకున్నా. గరం మసాలా కూడా కంప్లీట్ అయిపోయింది, అందుకనే కొంచెం చేసి పెట్టుకుంటున్నాను దాన్ని కూడా. ఇంకా దాల్చిన చెక్క, లవంగాలు, కొన్ని మిరియాలు వేసుకున్నా. ఇంకా వేరే స్పైసెస్ ఏం వాడట్లేదు, వీటి వరకనే మిక్స్ చేసుకుంటున్నాను. ధనియాలు ఎక్కువ వేయకుండా కొన్ని వేసాను, కొన్ని చిన్నుబులాలు వేసుకున్నాను. లైట్ గా మరీ వేపకుండా వెచ్చగా అవ్వంగానే ఆపేద్దామని చెప్పేసి స్టవ్ మీద పెట్టాను.
కొంచెం
ఇంక వీటిని మిక్సీ వేసేస్తా. ముందైతే ఒకసారి చికెన్ లో కూడా నేను వీటిని లవంగ చెక్క అవన్నీ కూడా విడివిడి కూడా వేసుకుంటాను. వాటి వల్ల కూడా లైట్ గా స్పైసీ వచ్చింది, టేస్ట్ కూడా వచ్చింది, ఆ స్మెల్ అరోమా అంతా ఉంటుంది. ముందు చికెన్ ఉండేటప్పుడు ఇవన్నీ కూడా నేను పౌడర్ చేసుకుని ఇవన్నీ అసలు వీటి కోసం టైం కేటాయించి నేనేం వేసేదాన్ని కాదు, తక్కువ. కాకపోతే వన్ ఇయర్ నుంచి నేను ఇది పౌడర్ చేసి పెట్టుకుంటున్నా. కూర వండాలంటే అన్ని అప్పుడే మిక్సీ చేసి పెట్టుకునేదాన్ని, కానీ ఇలా పొడి చేసి పెట్టుకోలేదు. కాకపోతే ఇదైతే గరం మసాలా అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే నిజంగా టైం సరిపోవట్లేదు, వేసుకోవాల్సిందే తప్పనిసరిగా. అందుకని వీటిని అయితే మిక్సీ చేసి పెట్టుకుని పక్కన పెట్టుకున్నా. గరం మసాలా కూడా కొంచెం వేసుకున్నాను ఇందులో. అవన్నీ కలిపి ఒక పక్క పెట్టుకుని ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలి. పుదీనా కూడా కొన్ని కొంచెం వేసుకున్నాలే ఆ పకోడీలోకి. ఇంకా అంతా అయిపోయిన తర్వాత నీట్గా కలిపి పెట్టేసుకుని ఇంకా ఫ్రిడ్జ్ లో అయితే పెట్టుకుంటాను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అన్న. తీసుకురాగానే వండుకుంటే బాగుంటుంది అని వింటుంటాం. కాకపోతే ఈ రోజు తీసుకొచ్చిన దగ్గర నుంచి ఫ్రిడ్జ్ లోనే ఉంది చికెన్ అయితే. ఎందుకంటే తీసుకురాగానే తీసుకొచ్చే టయానికల్లా మా ఫ్రెండ్ వచ్చింది ఇక్కడ ఇంట్లో. పాపకి స్కూల్ యాన్యువల్ డే అని చెప్పేసి కొప్పులాగా జడేయాలంట అని చెప్పి తీసుకొచ్చింది. సరే అని చెప్పి కాసేపు మాటలు చెప్పుకుంటూ ఆ టైం అంతా ఇంకా దీన్ని ఫ్రిడ్జ్ లోనే పెట్టాల్సి వచ్చింది. వాళ్ళు చికెన్ కూడా తినరనమాట. ఇంక ఈ టాపిక్ ఎందుకు అని చెప్పేసి నేనైతే లోపల పెట్టేసుకున్నాను ఫ్రిడ్జ్ లో అయితే. చికెన్ పకోడీకి నిజంగానే కంపల్సరీగా ఒక ట్వంటీ మినిట్స్ అని ఈ స్పైసెస్ అన్ని కలిపి పెట్టుకుని ఒక పక్కకు ఫ్రిడ్జ్ లో పెట్టి ఉంచితేనే బాగా ఫ్రై అవుతున్నాయి, నాకు అది తెలిసింది. ఫ్రిడ్జ్ లో పెట్టి ఉంచడం వల్ల ఫ్రై అయినాక సాఫ్ట్ గా నోటికి టేస్ట్ ఇంకా బాగుంది. అలా కాకుండా నార్మల్ గానే ఉందా ఇంకా గట్టిగా కాలిపోతుంటాయి. అందుకనే ఫ్రిడ్జ్ లో పెట్టడమే బెస్ట్. చికెన్ కూరలోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. అది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం గ్రేవీగా అవ్వటం కోసం నేను కొన్ని పప్పు ధనియాల పౌడరు ఇంకా మిక్సీ వేసుకున్నాను. వాటి వల్ల కొంచెం గ్రేవీ తయారవుతుందని చిన్న కొబ్బరి ముక్క కూడా వేసుకున్నా. అవన్నీ కలిపి దానిలో వేసుకోవటం వల్ల కాస్త గ్రేవీ. ఎప్పుడు ఏంటంటే ఇప్పుడు పకోడీ ఉండటం వల్ల మా ఇంట్లో కూరని ఫ్రై చేయి మాడు అన్న టాపిక్లు రావట్లేదు అనమాట. లేకపోతే మా అబ్బాయి విచిత్రంగా కూర
ఆ గ్రేవీ అయితే నాకు నచ్చదు, నాకు ఫ్రై అయితే నేను తింటాను అని తినకుండా ఉన్నాడు. వీడి మాట వినాలా అని చెప్పేసి నేను గ్రేవీ చేసినా కూడా తినటం మానేశాడు. అందుకోసం ఇక ఫ్రై.
రోజు ఏంటంటే గ్రేవీ కూర చేసినా కూడా ఏం మాట్లాడతలేదు, ఎందుకంటే వాడికి పకోడీ వేసి పెట్టినందుకు వాడు దాన్ని
ఫ్రై అనుకుని హ్యాపీగా అయిపోయాడు. అయితే చాలా టేస్ట్గా ఉంది. టేస్ట్ చూసేసాను, అయిపోయింది. ఇంకా కొత్తిమీర పుదీనా వేసుకుంటున్నాను, లైట్గా గరం మసాలా కూడా వేసుకున్నాను. ఇంకా కూర అయితే పక్క పెట్టేసుకుని ఇంకా కూరకు సంబంధించింది ప్రాసెస్ అయితే అయిపోయింది. గుజ్జు గుజ్జుగా వండుకుని ఎన్ని రోజులు అయిపోయిందో అనిపిస్తుంది ఇలా వండుకుంటుంటే. కార్తీక మాసం కన్నా మా ఇంట్లో ఈ ఫ్రై తిన్న మీద మాకు ఆ కూర మీద లేదు. ఇలా వండుకుని ఎన్ని రోజులు అయిపోయిందో, ఎన్ని ఏళ్ళు నెలలు పోయినా కూడా చికెనే గుర్తులేదు. అందుకని ఆ ఫ్రై వల్ల మా తినకపోయినా పర్లేదు అనిపించేసేది నాకైతే. పకోడీ కోసం అయితే నేను శనగపిండి కొంచెం వేసుకున్నాను, ఎక్కువ వేసుకోలేదు. వాటిని కలుపుకున్న తర్వాత ముందుగా వీటిని అయితే లెగ్ పీసెస్ అయితే రెండు వచ్చాయి. ఆ లెగ్ పీసెస్ రెండు ఫస్ట్ ఫ్రై చేసేద్దామని చెప్పేసి కొంచెం ఆయిల్ వేసుకుని, ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోవట్లేదు. ఎక్కువ ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ని దేనిలో వాడటానికి ఇష్టంగా అనిపించదు నాకు. దాన్ని ఒక దానిలో స్టోర్ చేసి పెట్టుకున్నా కూడా నాకు అదేందో తిక్కుగా అయిపోయినట్టుండి పారబోసాను ఒకసారి అయితే. మళ్ళీ నాన్ వెజ్ కూరలోకి వాడుకోవచ్చు, అయినా కూడా నాకు అసలు ఇష్టం అనిపించలేదు. అసలు ఎంతో పారబోసాను, వేస్ట్ అనిపించి ఎక్కువ పోసి ఫ్రై చేశాను ఫస్ట్ లో ఒకసారి వేసినప్పుడు. అలా ఆవేశపడకుండా ఈసారి కొంచెమే ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై అవ్వడం కోసమని ఆ బాండిని కూడా కొంచెం పైకి లేపి ఆయిల్ ఎక్కువ ఉండేలాగా మంచిగా రెడ్గా బాగా ఫుల్ కలర్ వచ్చేలాగా అయితే ఫ్రై చేసేసాను ఈసారి. నేను ఒకసారి ఫస్ట్ సారి చెడ చెడగొట్టేస్తే ఇంకోసారి నీట్గా అయిపోతాయి. అందుకనే మనకేం ప్రయోగాలే అన్ని ఏం వచ్చిందేం లేదు. ఇంకా మొత్తం ఫ్రై అయిపోయింది. ఈ మిగతా చికెన్ కూడా కొంచెం కొంచెం వేసుకుని ఫ్రై చేసేసుకుంటున్నా. మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత పక్క పెట్టేసుకుని ఇంకా రైస్ అయితే కడిగి పెట్టలేదు. ఇంకా రైస్ జోలికి వెళ్దాం. సేపు రైస్ అసలు నానబెట్టుకోవడమే కడిగి పెట్టుకోవడం ఏం చేయలేదు. సరే అని చెప్పి గబగబా ఇంకా అన్నం పెట్టు అనేసరికి గుర్తొచ్చింది, వామ్మో ఇంకా నేను రైస్ చేయలేదు. ఇంకా తినేయడానికి ఆత్రం ఆగటం లేదు.
అని.
అమ్మ నేను తింటా ఎలా ఉన్నాయో నేను టేస్ట్ చూస్తా అంటే, అరే ఇంతసేపు చేసినందుకన్నా ఒక వీడియో తీసుకోకపోతే నాకు బాధ వేసేద్దిరా అంటే సరే అమ్మ అని చెప్పి ఆనియన్స్ అయితే కట్ చేశాను పెడదామని. నేనైతే మొత్తం కలిపి పెట్టేసేదాన్ని, వాడు అలా లేయర్ లేయర్గా తీసి వాళ్ళు రింగులు రింగులుగా పెట్టి పెట్టేశాడు. నేను టేస్ట్ చూస్తున్నా, ఆగలేం కదా బాగుందిరో తినేద్దామని చెప్పి. కానీ చలికాలం కూడా చెమటలు పట్టినాయి నా వంట ఏమో కానీ ప్రయోగశాలలో.
ఇంకా
బియ్యం అయితే వేసుకున్నాను. ఇక వాటిని అయితే కడిగి రెండు మూడు సార్లు నీళ్ళు వంపేసి ఇంకా చూస్తున్నా. ఇంకా ఆయిల్ అయితే మిగిలింది కదా, దీన్ని ఈ రైస్తో పాటు కలిపి రైస్లో వేసేద్దాం అనుకుంటున్నా. ఉంచినా కూడా వేస్టే, ఎక్కువేం లేదులే కొంచెమే ఉంది, కరెక్ట్గా సరిపోతుంది. అయితే ఇంకా దీన్ని మసాలాలోకి ముందుగా నేను ఆయిల్ వేసేసుకున్నాను. ఇంకా ఆయిల్ వేసిన తర్వాత ఇంకా స్పైసెస్ అయితే వేసుకుంటున్నాను. కలిపి కొంచెం కొంచెం తీసుకున్నాను. మొత్తం వేసుకున్న తర్వాత అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ, ఆనియన్స్ అంటే అయ్యే కదా, అన్ని కలిపి వేసేసుకున్నాను. ఇంకా బిర్యానీ ఆకు కూడా వేసుకున్నాను. స్టార్ ఫ్లేవర్ కూడా అవన్నీ వేసుకున్న తర్వాత అవే కదా మంచి స్మెల్ వస్తుంది అరోమా. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం అయితే వేసుకున్నాను. ఎంతంటే ఎందుకు కొంచెం వేసుకున్నా అంటే ఈ మిక్సీ వేసిన దానిలో కొన్ని వాటర్ అయితే వేసుకుని వేసుకుందామని పక్కన పెట్టుకుని ఉంచుకున్నాను. ఇందులోకి కొత్తిమీర పుదీనా వేసేసుకుంటున్నా. రైస్ కూడా కొంచెం కడిగాను కదా, అవంతా రైస్ నీళ్లు వంపేసి రైస్ వరకే వేసుకుంటున్నా. రైస్ని కాసేపు కింద మసాలాన్ని పట్టేలాగా లైట్ గా ఒకసారి తిప్పి అటు ఇటు తిప్పేసేసి ఇంకా సరిపోని వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇందాక మిక్సీలో వాటర్ ఉన్నాయని చెప్పా కదా, ఇవైతే అదేను. మనకి మనం ఇష్టంగా ఏదైనా పని చేసినప్పుడు వాటిని పడేయలేము, ఏం చేయము. అందుకు చూడండి నేను ఎప్పుడు ఎంత ప్రయోగాలు ఎంత ఎప్పుడు నేను వాడలేదులే కానీ వాటిని కూడా మిక్సీలో వాటర్ వేసి కూడా ఇందులో పోసుకున్నాను. ఈసారి అయితే గ్లాస్ రైస్ కి గ్లాస్న్నర వాటర్ వేసుకున్నాను, రెండు గ్లాసులు వాటర్ వేయలేదు, ఎందుకంటే మళ్ళీ మెత్తగా అయిపోతుంది, చిన్న చిన్న గింజలాగా ఉన్నాయి అసలే రైస్. చికెన్ పకోడీ బాగానే కుదిరింది అని చెప్పి వచ్చిన కామెంట్స్ అయితే ఓకే పర్లేదులే అన్నారు కదా, అనకపోయినా నాకేం ఫీల్ అవను, ఎందుకంటే నాకు నచ్చితే చాలు, అందుకని తింటున్నాను, బాగుంది నాకు నచ్చింది. నాకు నచ్చితేనే కదా ఇంకోసారి నేను చేయడానికి ఇష్టపడతాను వాళ్ళ కోసం అని చెప్పేసి. నాకు నచ్చాలి ఫస్ట్, అందుకని నాకు కూడా కుదిరినాయి ఓకే. ఈ రైస్ అయితే మంచిగానే ఉడికింది, పొడి పొడిగానే అయింది, వాటర్ కరెక్ట్ గా సరిపోయినాయి.
మొత్తానికి బాగా కుదిరింది. టేస్ట్ కూడా చాలా బాగుంది అనుకుంటున్నాను. ఇంకా తినలేదు.
ఓపెన్ చేసి అయితే ఫస్ట్ తీసుకుంటున్నాను వీడియో అయితే. నాకైతే కూడా చాలా బాగా మంచి స్మెల్ మంచిగా అనిపిస్తుంది చూడంగానే. ఏమో చికెన్ పకోడీది ఇంకా రైస్ అయితే కొంచెం పెట్టుకుంటున్నా, ఎలా ఉంటుందో టేస్ట్ అయితే చూద్దాం. కొంచెం సాల్ట్ కూడా వేసాను ఉడికేటప్పుడు, ఎక్కువ వేసుకోలేదు ఎందుకంటే కూరలో కూడా సాల్ట్ ఉంటుంది కదా. ఈ గ్రేవీ కర్రీ వేసుకున్నాను, కలుపుకున్నాను, కాలిపోతుంది.
బగారా
రైస్ కన్నా కూడా అప్పుడప్పుడు చిట్టి ముత్యాల రైస్ ఓకే పర్లేదు అనిపించింది. నోటికి కూడా కమ్మగా ఉంటున్నప్పుడు కానీ చేతికి కానీ చాలా బాగా అనిపించింది. ఆ బగారా రైస్ స్మెల్లే బాగోదు, తగ్గట్టుగానే చిట్టి ముత్యాలు ముత్యాల లాగానే అనిపించింది. తింటుంటే కూడా నోటికి కమ్మగా ఉంది. మొత్తానికైతే అయిపోయింది ఈ రోజు అయితే.
ఇంట్లో పిల్లలు కూడా ఇలాగే ఫ్రై చేయమని మీ ఇంట్లో వాళ్ళని అడుగుతుంటారా? మా ఇంట్లో అయితే ఇలానే జరుగుతుంటుంది. నచ్చినట్టయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.